తండుగో చెమ్మ దండుగో మా తండుగో చెమ్మ దండుగో మా తండుగో చెమ్మ దండుగో మా తండుగో కునికే వికావారణం

అమ్మ దన్ను కట్టల కొప్పిస్తానమ్మా తోడనగడే దంటాలకెళ్లి నొప్పిస్తానమ్మా దన్ను కట్టనగడే నొప్పిస్తానమ్మా नंदగో బొట్టెమ్మ దన్నుగో బొమ్మ దన్నుగో బొట్టెమ్మ దన్నుగో అమ్మా దన్నుకు నీకెమి కావాలనమ్మా దన్నుకు నీకెమి కావాలనమ్మా దన్నుకోటి నీ కావాలనమ్మా దన్ను వక్కే కావాలనమ్మా దన్నుకోటి అడుకున పో అరపల్లి నొప్పిస్తా అమ్మ నందు కుశనగలు కామారమ్మ నందు కుశనగలు కామారమ్మ నందు కుశనగలు కామారమ్మ శరిగల కుశనగరం ముక్తిస్తానమ్ శరిగల కుశనగరం ముక్తిస్తానమ్ శరిగల కుశనగరం వక్షిస్తానమ్ శరిగల శరణగలు

నన్ను కోమ్మ నన్ను కోపటం నన్ను కోవమ్మ నన్ను కావనులూ మాకి భవమ్మ నన్ను కావరకులూ మాకి భవమ్మ నన్ను కోపటం నన్ను కోవమ్మ నన్ను కోపటం నన్ను కోవమ్మ నన్ను రావనులూ మాకి భవమ్మ నన్ను రావనులూ మాకి భవమ్మ के लिए है ये अपन ने है ना लेकिन अपन ने माना के आज दबा दबाने पर मेरी बात है ये जारी अवलोकन है ये जो ऊपर का है इसको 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 माइक के जरा माइक ना बात ना आज का आप कॉफी कॉफी आप कॉफी कॉफी ना सोच अरे मनी इज द चांनो जी का हां पुराना सब लोग ही तालाब में कूद હવે આ દેવી સિદ્ધાંત પર પરોયન મમ્મી પપ્પા ને હા ના મમ્મી પપ્પા શાહલ ઓકે પંછિયા ડાંરા હોમ બેક આ દેવાજી કપા આવો મહાને પપ્પી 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 અપપી સપ્પી સપ્પી અપપ્પી બાપ્પી બાપ્પી ए लोपरण ने निरकनिरन ने अपापी पापी पापी अपापी इपुलादा बम बच्चे से ताफसती होती सकती अपापी पापी సన్నలలో దైవసమార గణేదేవః ఆరగణేదేవః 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 ఆరగించూ గౌరవఅహర్దానం మో ఆహన అన్నం కురు చికాయ పాలో అన్నం వరగడకయ ఆరగించూ గౌరవఅహర్దానం మో ఆరగించూ దౌరే అహర్దానం మో వెలు అన్నం పెలు కురు చికాయ వెలు అన్నం పెలసికాయ

ప్రంద్ నై దటగై ఈను శూగు న౉epsన్ తాలో ్బ్ ప్రం లూ దేస్タలో అ� enseఖుపూ ఉ� Rodriguez చ్కో నో డాబు Gu podium, uncomfortable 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 ఒ, ా అర్థగుణ భాగృతస్కర ఆచమలే కోల నిన్ను పూజిస్తో ఐదు ఐదు ఒక్కన మాకేయవమ్మ ఐదు ఐదు ఒక్కన మాకేయవమ్మ వ్యక్తిము

శ్రీయవమ్మ ఐదుతనాది మాకివ్వవమ్మ తల్లి చల్లన సంతానాని చక్కన ఐదుతనాది యా సutra powtrulkam

శ్రీ గౌరమ్మ పాయి నరసింహ భక్తుడై పంపాడు గొగ్గిలమో మై సాక్షి దాశంగం పొగలాతో గొగ్గిలమో మై సాక్షి దాశంగం పొగలాతో ఆరాగించ

Obrigado.